నమస్తే, welcome to PTV news. నా పేరు రేవతి. ఎక్కడైనా అమ్మవారిని పూలు, ఫలాలు, పలు పత్ర దళాలతో అలంకరించడం సంప్రదాయం. అక్కడక్కడ కరెన్సీ నోట్ల తోరణాలతో ముస్తాబు కూడా చేస్తూ ఉంటారు. కానీ అమలాపురంలో వాసవి కన్యకా పరమేశ్వరినే కాకుండా ఆలయాన్ని కూడా దసరా మహోత్సవాల్లో భాగంగా రెండు పాటు 100 రూపాయలు, 50 రూపాయలు, 20 రూపాయలు, 10 రూపాయలు, 5 రూపాయల నోట్లతో పుష్పాలు, దండలు, తోరణాలుగా మలిచారు. దీంతో ఆలయంలో అమ్మవారు కరెన్సీతో చూపర్లను కనువిందు చేశారు. ఆలయం మొత్తం ఓ కరెన్సీ ఖజానాగా సాక్షాత్కరించింది. పోలీసుల బందోబస్తు నడుమ ఈ అలంకరణ సాగింది. ఇంతటి వైభవాన్ని తిలకించడానికి కన్యకా పరమేశ్వరి దేవిని దర్శించుకునేందుకు భక్తులు బార్లు తీరారు. కోనసీమ నలుమూలల నుండి ప్రజాప్రతినిధులు, అధికారులు, ప్రజలు ఈ కరెన్సీ అమ్మవారిని దర్శించుకునేందుకు పోటెత్తారు. వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీ సభ్యులు ఏర్పాట్లు చేశారు.
జై వాసవి. వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘ అధ్యక్షులు నంబూరు సత్యనామూర్తి నా పేరు. గత కొన్ని సంవత్సరాలుగా మహాలక్ష్మి అలంకారం చేస్తూ వస్తున్నామండి. వాసవి కన్యకా పరమేశ్వరి గుడిలో ఈసారి కిందటిసారి 2,61,00,000 రూపాయలు పెట్టామండి. ఈసారి మటుకు 3,33,33,363 రూపాయలు పెట్టడం జరుగుతుందండి. రేపటి రోజున ప్రదర్శిస్తాం. అమ్మవారు మహాలక్ష్మి అలంకారంలో ప్రదర్శిస్తున్నామండి. భక్తులందరూ విచ్చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
జై వాసవి. నంబూరు నరేష్, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘ కార్యదర్శి.
మన అమలాపురం మెయిన్ రోడ్లో వేయించేస్తున్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘం మరియు ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతున్న నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మహాలక్ష్మి అమ్మవారి దర్శనమిస్తున్నారండి. 3,33,33,000 రూపాయలతో అలంకరణ 200 రూపాయలు, 100 రూపాయలు, 50 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు కొత్త నోట్లతో కొత్త కరెన్సీలతో భక్తులు సమర్పించిన మరి బ్యాంకు వారితో మాకు ఎస్బీఐ వారు కూడా మాకు సహకరించారు. మరి వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కొత్త కరెన్సీ చూడటానికి తండోపతండాలుగా జనాలు వస్తున్నారు. మరి అందరూ కూడా ఇంకా భక్తులందరూ కూడా వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. మరి వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అలాగే అయోధ్యలో ఒకటో అంతస్తులో ప్రతిష్టపోతున్న కోదండ రాముణ్ణి ప్రతిష్ఠిస్తున్నారు. అక్కడ వారికి ధనస్సుని వెండి 13 కేజీలు వెండితోటి 1 కేజీ బంగారంతో పిడితోటి తయారు చేసిన ఆ విల్లుని గ్రామ గ్రామాలు తిప్పుతున్నారు. అక్కడి నుంచి మనం ఇక్కడ భక్తుల సందర్శనార్థం ఇక్కడ ఏర్పాటు చేశాము. మరి అది కూడా భక్తులు సందర్శించుకుని తరించవలసిందిగా కోరుతున్నాం.
జై వాసవి. ఉత్సవ కమిటీ చైర్మన్ అప్పన్న వీరన్న మాట్లాడుతా. దేవీ నవరాత్రుల సందర్భంగా అమ్మవారు రేపు ఈరోజు మహాలక్ష్మి అలంకరణలో అమ్మవారి దర్శనం ఇస్తారు. 3,33,33,333 రూపాయల 33 పైసలతోటి అలంకరణ జరిగింది. దాన్ని వచ్చి అందరూ కూడా భక్తులు చూసి తరింపవలసిందిగా కోరుచున్నాం. అలాగే కోదండ రాముడి వారి అయోధ్యలో కోదండ రాముల వారికి ఆమె సమర్పించే కోదండం తీసుకొచ్చి భక్తులకి దర్శనం ఇవ్వబోతున్నాం. దాన్ని కూడా దర్శనం చేసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి వైశ్య సంఘం కోశాధికారి వెంకటాచల ప్రసాద్ మాట్లాడుతున్నాను. శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు అమ్మవారిని మహాలక్ష్మీదేవిగా అలంకరించడం జరిగింది. ఈ అలంకరణని చూడటానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు వస్తున్నారు. అందరికీ కూడా అమ్మవారి దర్శనం బాగా జరిగిందని చెప్పేసి అనుకుంటున్నాం. అలాగే ఈ సంవత్సరం 3,33,00,000తో అలంకరణ చేయడం జరిగింది. వచ్చిన భక్తులు ప్రతి ఒక్కరికి కూడా అమ్మవారి ప్రసాదంగా ఒక కాయిన్ రూపాయి బిళ్ళ ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా భక్తులందరూ కూడా వచ్చి దర్శించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
జై వాసవి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి వైశ్య సంఘం ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అమలాపురం వారి ఆధ్వర్యంలో శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఆరో రోజు శ్రీ మహాలక్ష్మి అమ్మవారు అలంకారంలో అమ్మవారు భక్తులు దర్శనం ఇస్తున్నారు. 3,33,00,000 రూపాయలతో అలంకారం చేసి భక్తులకు దర్శనం ఇస్తున్నారు. అలాగే అయోధ్యలో రామధనస్సు కోదండం రామదర్శిని దర్శనార్థం భక్తులకి వైశ్య సంఘం వారి ఆధ్వర్యంలో, ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో దర్శన నిమిత్తం కోదండమును ఇక్కడ పెట్టడం జరిగింది. భక్తులు దాన్ని కూడా దర్శించి అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.